రోడ్డు ప్రమాదాలలో గాయపడ్డ బాధితులను కాపాడి ఆసుపత్రికి చేర్పించిన వారికి నగదు బహుమతి ఇవ్వాలని తెలంగాణ రవాణా శాఖ యోచిస్తుంది. సహాయం చేసే వారికి 25,000 నగదు బహుమతి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రహవీర్ పథకాన్ని రాష్ట్రంలోనూ సమర్థంగా అమలు చేస్తామని తెలంగాణ రవాణా శాఖ వెల్లడించింది. రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే భయపడకుండా బాధితులను హాస్పిటల్ తరలించే పౌరులను గౌరవిస్తామని రవాణా శాఖ అధికారులు చెబుతున్నారు. వారికి రవాణా శాఖ ద్వారా 25,000 నగదు బహుమతితో పాటు ప్రశంస పత్రం కూడా అందిస్తామని చెప్తున్నారు. ఇక ప్రమాదం జరిగినప్పటి నుంచి గంట సమయాన్ని గోల్డెన్ అవర్ అంటారని, ఆ సమయంలో కనుక క్షతగాత్రులను ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందించగలిగితే ప్రాణాలకు ఎలాంటి ముప్పు ఉండదని అంటున్నారు. అయితే రోడ్లపై యాక్సిడెంట్ జరిగిన క్షతగాత్రులు నెత్తుటి మడుగులో పడి ఉన్న చాలా మంది వారికి సహాయం చేసేందుకు ముందుకు రావడం లేదు. పోలీస్ కేసుల భయంతో పాటు మనకెందుకులే అనే ధోరణి చాలా మందిలో పెరిగింది. ఈ నేపథ్యంలోనే కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా రహవీర్ పథకాన్ని ప్రవేశపెట్టింది. సామాజిక బాధ్యతగా రోడ్డు ప్రమాదం జరిగిన వెంటనే క్షతగాత్రులను కాపాడితే నగదు బహుమతిని అందిస్తుంది. రవాణా శాఖ ద్వారా 25,000 ఆర్థిక సహాయం ఇస్తుంది. ఇక ఇప్పటి వరకు తెలంగాణలో ఈ పథకం అమల్లో లేదు. తాజాగా రవాణా శాఖ అధికారులు తెలంగాణలో సైతం ఈ పథకాన్ని అమలు చేస్తామని వెల్లడించారు.